Hi friends, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో international who is who heads and headquarters గురించి క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు తెలుసుకోబోయే అంశాలు చూసినట్లయితే యుఎన్ఓ గురించి మరియు వరల్డ్ బ్యాంక్ గురించి, యునెస్కో, ఐఎల్ఓ, ఎఫ్ఏఓ మరియు యూనిసెఫ్ లాంటి ముఖ్యమైన సంస్థల యొక్క హెడ్స్ అండ్ హెడ్ క్వార్టర్స్ల గురించి క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన STUDY BRAHMA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే నేను పెట్టే పీడిఎఫ్స్ ఎప్పటికప్పుడు మీ ఫోన్కు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. దీని యొక్క సెక్రటరీ జనరల్ చూసినట్లయితే ఆంటోనియో గటెరస్. ఆంటోనియో గటెరస్. దీని ఫార్మేషన్ చూసినట్లయితే 24 అక్టోబర్ 1945లో ఫార్మేషన్ చేయబడింది. ప్రధాన హెడ్ క్వార్టర్ చూసినట్లయితే న్యూయార్క్ నగరం, అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే వరల్డ్ బ్యాంక్. వరల్డ్ బ్యాంక్ దీనిని తెలుగులో ప్రపంచ బ్యాంక్ అని అంటారు. దీని యొక్క ప్రెసిడెంట్ చూసినట్లయితే Ajay Banga, president Ajay Banga. Formation July 1944లో formation చేయబడింది. ప్రధాన కార్యాలయం, ప్రధాన హెడ్ క్వార్టర్ వాషింగ్టన్ డీసీలో ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే యునెస్కో. యునెస్కో ఫుల్ ఫామ్ చూసినట్లయితే United Nations Educational Scientific and Cultural Organization. United Nations Education Scientific and Cultural Organization. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే Audrey Azoulay. Audrey Azoulay. Formation 4 November 1945లో, 4 November 1945లో formation చేయబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ చూసినట్లయితే ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ నగరంలో ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే ఐఎల్ఓ. ఐఎల్ఓ గురించి చూసినట్లయితే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. దీని యొక్క full form International Labour Organization. దీని డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే Gilbert F Houngbo. Gilbert F Houngbo. Formation 11 April 1919లో formation చేయబడింది. ప్రధాన కార్యాలయం, ప్రధాన హెడ్ క్వార్టర్ స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ ఎఫ్ఏఓ. ఎఫ్ఏఓ అంటే Food and Agricultural Organization. Food and Agricultural Organization. దీని యొక్క డైరెక్టర్ జనరల్ క్యూయు డోంగ్యూ. క్యూయు డోంగ్యూ. ఫార్మేషన్ చూసినట్లయితే 16 అక్టోబర్ 1945లో ఫార్మేషన్ చేయబడింది. ప్రధాన హెడ్ క్వార్టర్ ఇటలీ దేశంలోని రోమ్ నగరంలో ఉంది. నెక్స్ట్ యునిసెఫ్. యునిసెఫ్ గురించి చూస్తే యునైటెడ్ నేషన్స్ చిల్డ్రన్స్ ఫండ్ అని మరియు or United Nations International Children's Emergency Fund అని రెండు విధాలుగా పిలవడం జరుగుతుంది. దీని యొక్క డైరెక్టర్ జనరల్ Catherine Russell. Catherine Russell. Formation చూసినట్లయితే 11 డిసెంబర్ 1946లో ఫార్మేషన్ చేయబడింది. దీని ప్రధాన హెడ్ క్వార్టర్ చూసినట్లయితే న్యూయార్క్ నగరం, అమెరికా దేశంలోని న్యూయార్క్ నగరంలో ప్రధాన హెడ్ క్వార్టర్ ఉంది. Next ADB. Next ADB. ADB అంటే Asian Development Bank. Asian Development Bank. దీని ప్రెసిడెంట్ చూసినట్లయితే మసత్సుగు అసకావా. మసత్సుగు అసకావా. ఫార్మేషన్ 19 డిసెంబర్ 1966లో ఫార్మేషన్ చేయబడింది. ప్రధాన హెడ్ క్వార్టర్ చూసినట్లయితే మనీలా నగరం, ఫిలిప్పీన్స్ దేశంలోని మనీలా నగరంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ WTO. WTO అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. దీన్ని తెలుగులో ప్రపంచ వాణిజ్య సంస్థ అని పిలుస్తారు. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే డాక్టర్ ఎంగోజీ ఒకొంజో ఇవేలా. డాక్టర్ ఎంగోజీ ఒకొంజో ఇవేలా. ఫార్మేషన్ చూసినట్లయితే 1 జనవరి 1995లో ఫార్మేషన్ చేయబడింది. ప్రధాన హెడ్ క్వార్టర్ స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఉంది. నెక్స్ట్ WHO. WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. దీన్ని తెలుగులో ప్రపంచ ఆరోగ్య సంస్థ అని పిలుస్తారు. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే Tedros Adhanom. Tedros Adhanom. Formation 7 April 1948లో formation చేయబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం, ప్రధాన హెడ్ క్వార్టర్ స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ ఏసియన్. ఏసియన్ అంటే Association of South East Asian Nations. Association of South East Asian Nations అని దీన్ని పిలుస్తారు. సెక్రటరీ జనరల్ చూసినట్లయితే కావోకిమ్ హౌర్న్. కావోకిమ్ హౌర్న్. ఫార్మేషన్ 8 ఆగస్టు 1967లో ఫార్మేషన్ చేయబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఇండోనేషియా దేశంలోని జకర్తా నగరంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే సార్క్. సార్క్ అంటే South Asian Association for Cooperation. South Asian Association for Cooperation. దీని యొక్క సెక్రటరీ జనరల్ చూసినట్లయితే గోలాం సర్వర్. గోలాం సర్వర్. ఎస్టాబ్లిష్మెంట్ ఏర్పాటు చూసినట్లయితే 8 డిసెంబర్ 1985లో ఏర్పాటు చేయబడింది. ప్రధాన కార్యాలయం, ప్రధాన హెడ్ క్వార్టర్ నేపాల్ దేశంలోని కాఠ్మాండు నగరంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ ఐసిసి. ఐసిసి అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. ఐసిసి అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. దీని యొక్క చైర్మన్, ప్రస్తుత దీని యొక్క చైర్మన్ చూసినట్లయితే గ్రెగ్ బార్క్లే. గ్రెగ్ బార్క్లే. ఫార్మేషన్ చూసినట్లయితే 15 జూన్ 1909లో ఫార్మేషన్ చేయబడింది. హెడ్ క్వార్టర్, ప్రధాన కార్యాలయం దుబాయ్.
United Arab Emirates. Next FIFA. FIFA యొక్క ఫుల్ ఫామ్ చూసినట్లయితే Federation International Football Association. Federation International Football Association దీని యొక్క ఫుల్ ఫామ్. చైర్మన్ చూసినట్లయితే Gianni Infantino. Gianni Infantino. Founded దీని యొక్క ఏర్పాటు 21 మే 1904లో దీన్ని ఏర్పాటు చేయబడింది. ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్ దేశంలోని జ్యూరిచ్ నగరంలో దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఉంది. Next International Olympic Committee. International Olympic Committee దీని యొక్క ప్రెసిడెంట్, ప్రస్తుత president Thomas Bach. Thomas Bach. Formation చూసినట్లయితే 23 జూన్ 1894లో ఫార్మేషన్ చేయబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ స్విట్జర్లాండ్ దేశంలోని లౌసెన్నే నగరంలో దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఉంది. నెక్స్ట్ ఐఎంఎఫ్. ఐఎంఎఫ్ అంటే International Monetary Fund. International Monetary Fund దీన్ని తెలుగులో అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అని అంటారు. మేనేజింగ్ డైరెక్టర్ చూసినట్లయితే దీని యొక్క managing director Kristalina Georgieva. Kristalina Georgieva. Formation దీని ఏర్పాటు 27 డిసెంబర్ 1945లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాన హెడ్ క్వార్టర్ వాషింగ్టన్ డీసీలో దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఉంది. నెక్స్ట్ ఏఐఐబి. ఏఐఐబి అంటే Asian Infrastructure Investment Bank. Asian Infrastructure Investment Bank దీని యొక్క ప్రెసిడెంట్ జిన్ లిక్యూన్. జిన్ లిక్యూన్. దీని ఫార్మేషన్ చూసినట్లయితే 25 డిసెంబర్ 2015లో దీన్ని ఫార్మేషన్ చేశారు. ప్రధాన హెడ్ క్వార్టర్ చూసినట్లయితే చైనా దేశంలోని బీజింగ్ నగరంలో ఉంది. ప్రధాన హెడ్ క్వార్టర్ చైనా దేశంలోని బీజింగ్ నగరంలో ఉంది. నెక్స్ట్ ఐసిజే. ఐసిజే అంటే International Court of Justice. International Court of Justice దీన్ని తెలుగులో అంతర్జాతీయ న్యాయస్థానం అని అంటారు. ప్రెసిడెంట్, దీని యొక్క ప్రస్తుత ప్రెసిడెంట్ చూసినట్లయితే నవాఫ్ సలాం. నవాఫ్ సలాం. ఫౌండెడ్ దీని యొక్క ఏర్పాటు 26 జూన్ 1945లో ఏర్పాటు చేయడం జరిగింది. హెడ్ క్వార్టర్ దీని యొక్క ప్రధాన కార్యాలయం the Hague నగరంలో, నెదర్లాండ్ దేశంలోని the Hague నగరంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ నాటో. నాటో అంటే North Atlantic Treaty Organization. North Atlantic Treaty Organization దీని యొక్క సెక్రటరీ జనరల్ చూసినట్లయితే మార్క్ రూటే. మార్క్ రూటే. దీని మాజీ secretary general Jens Stoltenberg. Jens Stoltenberg. Friends, చాలా మంది లాస్ట్ వీడియోలో సార్ దీని యొక్క సెక్రటరీ జనరల్ గురించి క్లియర్గా చెప్పండి అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు అక్టోబర్ 1 నుంచి 1 అక్టోబర్ 2024 నుంచి 2024 నుంచి మార్క్ మార్క్ రూటే. మార్క్ రూటే ప్రస్తుత సెక్రటరీ జనరల్గా కొనసాగుతున్నారు. ఈయన మాజీ సెక్రటరీ జనరల్ ఫ్రెండ్స్, జెన్స్ స్టోల్టెన్బర్గ్ మాజీ సెక్రటరీ జనరల్. ఈయన 1 అక్టోబర్ 2024 నుంచి మార్క్ రూటే కొనసాగడం జరుగుతుంది. ఫౌండెడ్, దీని యొక్క ఏర్పాటు 4 ఏప్రిల్ 1949లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం చూసినట్లయితే బెల్జియం దేశంలోని బ్రసెల్స్ నగరంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ ఎన్డిబి. ఎన్డిబి అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ఎన్డిబి అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ప్రెసిడెంట్, దీని యొక్క ప్రస్తుత ప్రెసిడెంట్ దిల్మా రౌసెఫ్. దిల్మా రౌసెఫ్ దీని యొక్క ప్రస్తుత ప్రెసిడెంట్. దీని ఏర్పాటు ఫౌండెడ్ చూసినట్లయితే 15 జూలై 2014లో దీన్ని ఫౌండెడ్ చేయబడింది. ఇది ప్రధాన కార్యాలయం చూసినట్లయితే చైనా దేశంలోని షాంఘై నగరంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ ఇంటర్పోల్. ఇంటర్పోల్ అంటే International Criminal Police Organisation. International Criminal Police Organisation దీని యొక్క ఫుల్ ఫామ్. దీని ప్రస్తుత ప్రెసిడెంట్ చూసినట్లయితే Ahmed Nasser Al Raisi. Ahmed Nasser Al Raisi. దీని సెక్రటరీ జనరల్ చూసినట్లయితే బార్గెన్ స్టాక్. బార్గెన్ స్టాక్. ఫౌండెడ్, దీని యొక్క ఏర్పాటు 7 సెప్టెంబర్ 1923లో ఏర్పాటు చేయబడింది. హెడ్ క్వార్టర్, ప్రధాన హెడ్ క్వార్టర్ ఫ్రాన్స్ దేశంలోని లియోన్ నగరంలో దీని యొక్క ఇంటర్పోల్ సంస్థ యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ లియోన్ నగరంలో ఉంది. నెక్స్ట్ విపో. విపో అంటే World Intellectual Property Organisation. World Intellectual Property Organisation. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే డారెన్ టాంగ్. డారెన్ టాంగ్. ఫౌండెడ్, దీని యొక్క ఏర్పాటు 14 జూలై 1967లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాన కార్యాలయం చూసినట్లయితే స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో విపో యొక్క ప్రధాన కార్యాలయం జెనీవా నగరంలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. మన STUDY BRAHMA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే నేను పెట్టే పీడిఎఫ్స్, ఈ వీడియో లాంటి పీడిఎఫ్స్ ఎప్పటికప్పుడు దాంట్లో అప్లోడ్ చేస్తుంటాను. మీ ఫోన్కు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు. మీరు లైక్ కొట్టడం బట్టి ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన STUDY BRAHMA YouTube ఛానల్లో అందించడానికి అవకాశంగా ఉంటుంది. మరియు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్గా ఉంటుంది. ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియో చూశాక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనుకుంటే లైక్ కొట్టడం మర్చిపోకండి friends. Okay friends, thank you.